హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మెరట్లో ఉన్న ఫిష్ మార్కెట్కి వెళ్ళాము. ఇది స్టార్టింగ్ లోపలికి వెళ్తున్నాం. ఇంకా మేము
ఇది ఫిష్ మార్కెట్.
ఇది కేరళ ఫిష్ సెంటర్. ఇది ఇక్కడ చేపలు అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఎన్ని వెరైటీస్ ఆఫ్ చేపల్ని. ఇక్కడైతే బ్రతుకున్న చేపల్ని కూడా వాటర్లో వేసి ఉంచుతున్నారు.
ఎన్ని వెరైటీ ఆఫ్ ఫిషెస్.
ఇంకా అలా మేము ఏమేమి వెరైటీస్ ఆఫ్ చేపలు ఉన్నాయని చూస్తున్నాం. మా పాప ఆ చేపల్ని చూసి ఇవి ఏంటి అని మొత్తం తిరిగి తిరిగి చూస్తుంది. ఇక్కడ మా ఆయన ఏ చేపలు తీసుకుంటే బాగుంటాయి అని చెప్పి చూస్తున్నారు. ఇంకా ఒక చేప తీసుకొని మా ఆయన ఇక్కడ కట్ చేపిస్తున్నారు వాళ్ళతోనే, వాళ్ళే కట్ చేసి ఇస్తారు మనకి. ఇంకా మేము అలా మొత్తం మార్కెట్ తిరగడానికని వెళ్ళాము. చూడండి ఎన్ని వెరైటీస్ ఫిష్ ఉన్నాయంటే అసలు మీకు చూపిస్తాను లైవ్ ఫిష్. చూడండి అన్ని వాటర్లో ఎలా ఈదుతున్నాయి అవి. చాలా మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ టైం, ఎందుకంటే మేము ఎప్పుడూ చెరువుకి వెళ్ళి చూడలేం కదా చేపల్ని. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే ఇట్లా లైవ్ ఫిషెస్. చూడండి అవి ఎంత మంచిగా వాటర్లో ఉన్నాయో. వెరైటీ వెరైటీ చేపలు ఉన్నాయి ఇక్కడైతే వాటర్లో. ఎంత పెద్దగా ఉందో ఆ చేప. ఇంకా అలా చూస్తున్నాం మేము లైవ్ ఫిషెస్ని. ఇంకా మా ఆయన అయితే ఒక చేప తీసుకున్నా అన్నాను కదా మీకు, ఆ చేప ఏదో మీకు చూపిస్తాను, దాని పేరేంటో కూడా మీకు చెప్తాను. ఇది ఆ చేప, దీనికి ట్యూనా ఫిష్ అంటారంట. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాం మేమైతే దీనికి. చూడండి ఆ ఫిష్ ఎలా నోరు తెరిచి వాటర్ తాగుతుందో. మా ఆయనకు నేను ఒక ఫిష్ బయటికి తీయమన్నాను, తీస్తున్నారు మా ఆయన. అవి దొరకట్లేవు. ఒకటి వచ్చింది చూడండి అది ఎట్లా కొట్టుకుంటుందో. ఇంకా వదిలేసాం మేము, వాటర్ స్పీడ్గా కొడుతుంది అది కింద. చూడండి ఫిష్ వాటర్ ఎలా తాగుతుంది. ఇంకా అలా చూస్తూ చూస్తూ ఇంకా మా ఆయన రొయ్యలు కూడా తీసుకున్నారు ఇక్కడ. రొయ్యలు వచ్చేసి వన్ కేజీ ఫోర్ హండ్రెడ్ అంట. ఇవి కొంచెం మీడియం సైజులో ఉన్నాయి, పెద్దవి అయితే ఫైవ్ హండ్రెడ్ అంట కేజీ. ఇంకా అలా మేము ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకొని ఇంకా అలా మార్కెట్ మొత్తం చూస్తూ వెళ్ళిపోయినాం. ఆ చేపల్ని చూస్తే నాకు మంచిగా అనిపించింది. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి.
ఇంకా అలా మేము చేపలు తీసుకున్నాం. ఇంకా రొయ్యలు కూడా తీసుకొని ఇంకా చూస్తున్నాం మార్కెట్ మొత్తం. ఎక్కడ చూసినా బ్రతుకున్న చేపలే ఉన్నాయి వాటర్లో. ఎవరికైనా లైవ్ ఫిష్ కావాలంటే వాళ్ళు తీసుకుంటారు అనుకుంటా. ఎప్పుడు ఆ చికెన్లు మటన్ తిని తిని బోరు కొడుతుందని చెప్పి ఈసారి మా ఆయనేమో చేపలు తీసుకొద్దామని చెప్పి మార్కెట్కి తీసుకొచ్చారు. ఇంకా చేపలు తీసుకున్నాం, రొయ్యలు కూడా తీసుకున్నాం. తీసుకొని ఇంకా మేము బయలుదేరిపోయినాం మార్కెట్ నుంచి. మా పాపకు నిద్ర వస్తుంది, బండి మీదనే ఇంకా పడుకుంది అట్లనే. ఇది మొత్తం ఆర్మీ ఏరియానే ఇదంతా. ఎటువైపు చూసినా మొత్తం ఆర్మీ ఏరియానే ఉంటుంది మా దగ్గరలో. ఇంకా మేము దగ్గరకు వచ్చేసాము. ఇంకా మేము మా క్వార్టర్ దగ్గరలో వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.